హలో, ఆ అక్క చెప్పక్క. ఆ నా పని ఇప్పుడెక్కడవుతుందిలే, మా ఇంటి నిండా ఊరికే కూర్చొని తినే జనం ఎక్కువ ఉంటారు కదా. హ్మ్, నీ పని అయిందా అక్క? ఆహా, లేదక్కా, నా పని సాయంత్రం వరకు కూడా అవ్వదు. మా ఇంట్లో మందు బిళ్ళ నుండి మంచం కోడు వరకు అన్నీ నేనే చెయ్యాలి. పందిరి గుంజకు కూడా పని చెప్తారు. రెండు దున్నపోతులు అడ్డంగా పడి మేస్తున్నాయి కదా, వీటిని మేపే కంటే కూడా నిజంగా రెండు గేదెలను కొని ఇంటి ముందు కట్టేసుకొని వాటిని పెంచుకుంటే నాలుగు లీటర్ల పాలన్నా ఇస్తాయి, నాలుగు రూపాయలన్నా వస్తాయి. కొన్ని జీవితాలకి ఆత్మగౌరవమా పాడా, ఒక రోషం ఉండదు, ఏమీ ఉండదు. అలా ఇంటి మీద పడి తింటూ ఉంటాయి సిగ్గు లేకుండా. ఆ పని పాట ఏముంటదక్కా, ఊరికే కూర్చొని ఆ కరెంటు బిల్లు కాలేదాకా టీవీ చూడడం, లైట్లు ఫ్యాన్లు వేయడం, ఇంక ఇదే పని, వేరే పనే ఉంటుంది. ఉమ్, అవునక్క, రెండు పెంపుడు జంతువులు పెంచుకున్నా పోయేది, విశ్వాసమన్నా ఉంటుంది.
పుట్టిన ప్రతి మనిషికి ముసలితనం వస్తుంది కదా. ఈ ముసలితనం మనకెందుకు శాపంగా మారింది? కష్టపడాల్సినంత సమయం కష్టపడి పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తులన్నీ ఇచ్చాం. ఇచ్చినా ఈ వయసులో పిల్లలు మనవలు మనవరాలతో హాయిగా గడపాల్సిన సమయంలో మనకి గతి ఏంటమ్మా? జ్ఞాపకాలను కూడబెట్టుకోవాల్సిన ఈ సమయంలో ఈ కష్టాలేంటి? ఈ బతుకేంటమ్మా? ఏంటి ఈ బతుకు? ఇంటికి దూరమై బయటికి వచ్చేసాం. ఇప్పుడు అనాథాశ్రమంలో పోయి బ్రతకాలని ఆశ లేదు. ఇంతటితో మన జీవితాన్ని ముగిచ్చేద్దాం. ఏమంటావు సుధా? ఏమంటావు చెప్పు.
ఏమైనా ఉంది ఈ బతుకింతేగా.
వృద్ధాప్యం అనేది సంతోషకరమైన జ్ఞాపకంలా ఉండాలి కానీ ఇలా శాపంలా మారకూడదు. గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరికి ముసలితనం తప్పదు. Please respect parents.